Any doubts Sri? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? హలో,
బిల్ మ్యానుఫ్యాక్చరింగ్ వరకు చేశాను సార్. ప్రాబ్లమ్స్ బిల్ wise చేయలేదు సార్, బ్యాచ్ వైజ్ చేయలేదు సార్ ఇంకా.
okay okay done, very good. అర్థమవుతున్నాయి కదా, ఇక్కడ డౌట్స్ ఏమి రావట్లేదు కదా?
అర్థమవుతున్నాయి sir.
Very good. Procedure అంతా బ్యాక్ సైడ్ ఉంటుంది. మ్యాక్సిమం అర్థమై అవ్వకున్నప్పుడు ఆ ప్లే బ్యాక్ వెళ్ళి చూసుకుంటే సరిపోతుంది, క్లియర్ కట్గా మనకు తెలుస్తుంది.
Okay sir. Okay sir.
ఓకే,
సార్ ఇంకో డౌట్ సార్, ఆడిటింగ్ అనేది టాలీ టాలీలోనే ఉంటుందా లేదంటే మధ్య సపరేటా సార్?
ఆడిటింగ్ అనేది అది మెయిన్గా వాళ్ళు చేస్తారు, ఆడిటర్స్ చేస్తారు. ఓకేనా?
Okay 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 okay
audit అంటే ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన మెయిన్గా ఇప్పుడు మన ఒక కంపెనీ ఉంటుంది, దాంట్లో జరిగే ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో అవి కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఏమైనా మిస్ మ్యాచెస్ ఏమైనా జరుగుతున్నాయా అనేది ఇప్పుడు వచ్చి వాళ్ళు చెక్ చేస్తారు ఆడిటింగ్.
sir.
ఓకేనా? ఇప్పుడు for Example చెప్పాలంటే జనాభా లెక్కలు చూస్తూ ఉంటారు, ఊరు ఊరికి వెళ్ళి మండ మండలానికి వెళ్ళి ఆడిటింగ్ చేస్తారు.
Okay okay sir. Okay okay
ఏంటి, సో ఆ ఊర్లో ఎంతమంది ఉన్నారు, ఎవరింట్లో ఎంతమంది ఉన్నారు అనేది కౌంటింగ్, అలాంటిది ఆడిటింగ్. అదేవిధంగా ఒక కంపెనీలో అకౌంట్స్ అనేది కరెక్ట్గా మెయింటైన్ చేస్తున్నారా లేదా, అంతకు మించి ఏమైనా ఉన్నాయా అనేసి చెక్ చేయడం. రైడ్స్ ఎలా జరుగుతాయి ఆ విధంగా అనుకో.
okay sir.
ఓకేనా? ఇప్పుడు పెద్ద పెద్ద Government కొందరు ఉంటాయి కదా, కొందరు ఇళ్ళలో రైడింగ్ చేస్తూ ఉంటారు ఈ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ సంబంధించి.
Okay sir. Okay sir. అవును
ఓకేనా? సిబిఐ అట్లా ఆ విధంగా.
అవును sir.
Okay, so page number eighty nine open చేయవా?
Okay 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 sir. Okay sir. Okay sir. చేశాను సార్.
ఓకే, ఇక్కడ చూడు, ఈరోజు క్లాస్లో మనకి ఏమిటి అంటే Purchase order. Purchase order అంటే ఏంటి అనేది మనం తెలుసుకుంటాం. సో పర్చేజ్ ఆర్డర్కి ముందు మనం పర్చేజ్ కొటేషన్ అనేది తెలుసుకోవాలి. అంటే నువ్వు రెగ్యులర్గా ఎవరి దగ్గర అయితే సెకండ్ పార్టీ దగ్గరికి వెళ్ళి నీకు కావాల్సిన ఐటమ్స్ని పర్చేజ్ చేస్తూ ఉంటావో, సో వాళ్ళకి ముందుగా నువ్వు కొటేషన్ అనేది పంపించాలి. అంటే వన్ వీక్ టూ వీక్స్ ఉంటే స్టాక్ అనేది నీ దగ్గర అయిపోతుంది. అంతకు ముందుగా నువ్వేం చేస్తావు, రెగ్యులర్గా నువ్వు ఎవరి దగ్గర అయితే పర్చేజ్ చేస్తావో మార్కెట్లో వాళ్ళకు ముందుగానే ఒక కొటేషన్ పంపిస్తావు. ఓకేనా? అది ఫైవ్ హండ్రెడా థౌజండా అనేసి, నాకు ఇంత క్వాంటిటీ కావాలి ఈ వాల్యూ మీద, సో నేను కొటేషన్ పంపిస్తున్నామని ఒక కొటేషన్ ఇస్తావు.
ఓకే, ఈ Quotation ఇచ్చిన తర్వాత ఎస్టిమేషన్ లాగా అనుకో.
Okay sir.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక ఇన్స్టిట్యూట్ పెట్టాలి. నేను ఇన్స్టిట్యూట్ పెట్టాలంటే ఫస్ట్ దానికి సంబంధించిన రా మెటీరియల్ కోసం నేను ఒక ఎస్టిమేషన్కి వెళ్ళాలి బయటికి. ఎక్కడైతే ఆ ఇన్స్టిట్యూట్కి సంబంధించిన రా మెటీరియల్ దొరుకుతుందో అక్కడికి వెళ్ళి కంప్యూటర్స్ ఎంత అవుతాయి, గుడ్ ఈవినింగ్ శివాని, కంప్యూటర్ ఎంత అవుతాయి, ఫర్నిచర్ ఎంత అవుతుంది, ఓకేనా, తర్వాత దానికి కావాల్సిన ల్యాబ్ ఎంత అవుతుంది, అవన్నీ నేను ఎస్టిమేషన్ తెచ్చుకోవాలి వెళ్ళి.
Good evening sir.
ఆ విధంగా అనమాట ఎస్టిమేషన్ లాగా కొటేషన్. ఓకే, నువ్వు వెళ్ళి ఎస్టిమేషన్ తెచ్చుకుంటావు. తెచ్చుకొని నీ బాస్కు చూపిస్తావు, సార్ ఈ సరుకు మనకు కావాలి, నెక్స్ట్ మంత్ మన దగ్గర ఉన్న స్టాక్ అయిపోతుంది, సో ఈ స్టాక్ నేను ఆర్డర్ పెడుతున్నాను అని నువ్వు వెళ్ళి మీ మేనేజర్కి చూపిస్తావు ఈ కొటేషన్. ఓకే, మీ మేనేజర్ Okay అన్న తర్వాత దాన్ని నువ్వేం చేస్తావు, ఎవరైతే నీకు సప్లయర్ ఉంటారో వాళ్ళకి ఆర్డర్ పెడతావు.
Okay.
ఓకే, ఎవరైతే మనకున్నారో రెగ్యులర్గా ఎవరైతే సప్లై చేస్తారో వారికి నువ్వేం చేస్తావు, ఆ కొటేషన్ ఇస్తే యాక్సెప్ట్ చేసి మీ మేనేజర్ యాక్సెప్ట్ చేసిన తర్వాత వాళ్ళకి ఆర్డర్ లాగా వాళ్ళు పాస్ చేస్తావు. ఓకే, నువ్వు ఏం కావాలో ఆ ఆర్డర్ అనేది వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. నువ్వు ఒక నెంబర్తో ఇస్తావు. ఓకే, నీ కంపెనీ నెంబర్ మీద నువ్వు ఒక ఆర్డర్తో ఆర్డర్ నెంబర్ ఇస్తావు. ఎస్ఏ ఇక్కడ ఈ ప్రాబ్లంలో ఎస్ఎస్ జీరో జీరో వన్ అనేది ఒక ఆర్డర్ నెంబర్. ఈ ఆర్డర్ నెంబర్ మీద నువ్వు వాళ్ళకు ఆర్డర్ పెడతావు, Purchase order. వాళ్ళు ఏం చేస్తారు, నువ్వు పెట్టిన ఆర్డర్ని ఇంకా నీకు పంపించరు. ఒక one week two week one month gap వస్తుంది. మీరు ఎప్పుడైతే ఫోన్ చేసి చెప్తారో మాకు ఆర్డర్ పంపించండి అని, అంతవరకు వాళ్ళ దగ్గరే పెట్టుకుంటారు. మీరు ఏదైతే ఇచ్చింటారో ఇక్కడ చూడు, monitor hundred, RAM hundred, hard disk hundred, keyboard hundred, total four hundred quantity order పెట్టారు. సో వాళ్ళు మీరు పంపించిన ఆర్డర్ని ఏం చేస్తారంటే receipt note వాళ్ళు రిసీవ్ చేసుకొని ఏమేమి ఆర్డర్ పెట్టారో మీరు పెట్టిన ఆర్డర్ నెంబర్కి వారు కూడా ఒక ట్రాకింగ్ నెంబర్ యాడ్ చేసుకొని మీరు పెట్టిన ఆర్డర్ని యాక్సెప్ట్ చేసి వాళ్ళ దగ్గరే పెట్టుకుంటారు, ఇంకా పంపిరు. ఓకేనా, పంపించకుండా నువ్వేం చేస్తారంటే ఇమీడియట్గా కాల్ చేసి దాంట్లో ఆ ఫోర్ హండ్రెడ్లో హార్డ్ డిస్క్ అంటే రిజెక్షన్ అవుట్ హార్డ్ డిస్క్ ఒక టెన్ వద్దని చెప్పారు. టెన్ వద్దని చెప్పేసరికి వాళ్ళు ఇంకా పంపించలేదు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, ఆ ఫోర్ హండ్రెడ్లో టెన్ లెస్ చేసి అలాగే పెట్టుకుంటారు. తర్వాత నువ్వు ఎప్పుడైతే ఫోన్ చేసి చెప్తావో అప్పుడు వాళ్ళు నీకు నీకు మెయిన్ ఇన్వాయిస్ అంటే మెయిన్ purchase invoice పంపిస్తారు. ఒక పది తగ్గించి త్రీ నైంటీతో నీకు ఒక ఇన్వాయిస్ అనేది పంపిస్తారు. పంపించిన తర్వాత దాంట్లో కొన్ని సరిగా సేల్ కాకపోవచ్చు. నువ్వేం చేస్తావు, ఎవరి దగ్గర అయితే సప్లై దగ్గర కొనింటావో వారికి నువ్వు మళ్ళీ ఏం చేస్తావు, రిటర్న్ పంపిస్తావు సరిగా సేల్ కానిది. ఈ యొక్క ప్రొసీజర్ మొత్తం, ఈ Purchase order ప్రొసీజర్ మొత్తం ఏ విధంగా మనము టాలీ ప్రైమ్ న్యూ వర్షన్లో ఎంటర్ చేసుకోవాలి అనేది ఈరోజు క్లాస్లో మీకు క్లియర్గా నీట్గా చెప్పడం జరుగుతుంది. ఓకే, ఎవరికైనా ఏమైనా ఇప్పుడు చెప్పిన మ్యాటర్ మీద అర్థం అవ్వలేదా?
Purchase order అంటే ఏంటంటే మీ బిజినెస్ రెగ్యులర్గా ఎవరి దగ్గర అయితేనే స్టాక్ అనేది రెగ్యులర్గా పర్చేస్ చేస్తూ ఉంటుందో మీకు అర్థమవుతుంది, మీ దగ్గర స్టాక్ కంప్లీట్ అయిపోతుంది, ఇంకా మనం ఆర్డర్ పెట్టాలి అనే సిచ్యువేషన్ తెలిసినప్పుడు ఒక కొటేషన్ ప్రిపేర్ చేసుకొని అదే మీ మేనేజర్ దగ్గరికి వెళ్ళి ఈ కొటేషన్ సంబంధించిన ఆర్డర్ నేను పెడుతున్నాను సార్ సప్లయర్కి, ఆయన దగ్గర ఓకే చేయించుకొని మీ సప్లయర్కి ఆర్డర్ పెట్టడం జరుగుతుంది ఒక నెంబర్తో. ఆ నెంబర్ని వాళ్ళు ఏం చేస్తారంటే యాక్సెప్ట్ చేసుకుని వాళ్ళు కూడా ఒక ట్రాకింగ్ నెంబర్ యాడ్ చేసుకుంటారు. వారు ఇంకా మీకు సరుకు పంపించరు మీరు ఫోన్ చేసి చెప్పినంత వరకు. ఓకే, అది ఎలా అనేది ఇప్పుడు చూస్తాం. సో నేను ఇక్కడ కంపెనీ క్రియేట్ చేస్తున్నాను. Purchase order రియాలిటీలో మీ కంపెనీ పేరు ఉంటుందండి. ఓకేనా, ఆంధ్రప్రదేశ్ సేవ్ చేస్తున్నాను. యాక్సెప్ట్ అర్ను యాజ్ యూజువల్గా maintain accounts only first option yes పెట్టండి, బిల్ వైజ్ అవసరం లేదు. తర్వాత maintain inventory, integrate accounts with inventory ఎస్లో ఉండాలి. ఇంకా తర్వాత ఇక్కడైతే జిఎస్టీ నేను ఏమి ఇవ్వలేదు, జస్ట్ ఇచ్చుకోండి. నేను థర్టీ సెవెన్ ఇస్తున్నాను. ఓకేనా, control A save, control A save. ఓకేనా, ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఎవరికైనా ఎక్కడైనా? హలో,
సార్ ఇంత చెప్తున్నారు కదా సార్, అది అది
ఏం లేదు సార్.
ఏది
జిఎస్టీ లేకుండా అది మళ్ళీ చేసి చూపిస్తారు F eleven sir.
F eleven ఇక్కడ
యా, అంటే ఇప్పుడు మనం జిఎస్టీ పెట్టుకోవద్దా సార్ దీంట్లో?
ఇక్కడ ఈ ప్రాబ్లం వరకు నేను ఇవ్వలేదు. మీరు రియాలిటీలో వర్క్ చేసే ప్లేస్లో వన్స్ ఒకసారి కంపెనీ క్రియేషన్ చేస్తానే ఆటోమేటిక్గా పెట్టేసి ఉంటారు జిఎస్టీ నెంబర్. ప్రతిరోజు మీరు కొత్త కంపెనీ క్రియేట్ చేయాల్సిన అవసరం ఉండదు. బట్ ఇక్కడ ఒక్కొక్క ప్రాబ్లం ఒక్కొక్క విధంగా ఉంటుంది కాబట్టి మనం ఇలా ప్రతి కంపెనీ క్రియేట్ చేస్తాం. వన్స్ ఒకసారి మీరు పనిచేసే వర్క్లో ఒక్కసారి చేస్తే చాలు.